హాయ్ బంగారమ్స్, కర్నూలులో కంచి రెస్టారెంట్లో టిఫిన్ చేసి ఆలంపూర్ జోగులాంబ దర్శనానికని బయలుదేరామండి. ఇదేనండి ముఖద్వారం. ముఖద్వారం గుండా లోపలికి ప్రవేశిస్తే ఈ రోడ్డు మీద నుండి ఆలంపురం చేరుకుంటామన్నమాట. ఇక్కడ నుండి పదిహేను కిలోమీటర్లు ప్రయాణిస్తే ఆలయం వస్తుంది. హైదరాబాద్ నుండి రెండు వందల కిలోమీటర్లండి ఆలంపూరు. కర్నూలు నుండి ముప్పై కిలోమీటర్లు. ఎర్లీ మార్నింగ్ హైదరాబాద్ నుండి తుంగభద్ర ఎక్స్ప్రెస్ ఉంటుంది. అందులో ఆలంపురం హాల్ట్ కూడా ఉంటుంది. అక్కడ దిగిపోయి ఆటో పట్టుకొని ఆలయానికి చేరుకోవచ్చు. నేను ఈ ఆలయానికి రెండవసారి అండి రావడం. ఫస్ట్ టైము రెండు వేల ఇరవై ఒకటిలో అక్క వాళ్ళు బావగారి జాబు రీత్యా కర్నూలులో ఉండేవారండి. అప్పుడు నేను అంకుల్ గారు వచ్చామన్నమాట. అక్క వాళ్ళ కారులో డ్రైవర్నిచ్చి పంపించింది. మూడు రోజుల్లో యాగంటి, మహానంది, అహోబిలం, జగన్నాథ గట్టు వగేరా అన్నీ చక్కబెట్టేశామండి. డ్రైవర్లకి అన్నీ తెలుస్తుంది కదండి షార్ట్ రూట్లు. ఇప్పుడు ఒక్క రోజుకి రెండు చూసేసరికి చీకటి పడిపోయిందండి. ఈ ట్రిప్ అంతా అక్కనే మరీ మరీ తలుచుకున్నానండి. ఎందుకంటే బావగారు జాబు వలన మాకు విఐపి ట్రీట్మెంట్ అండి. పెద్ద పెద్ద టెంపుల్స్ అండి. టెంపుల్స్ అంటే మామూలు టెంపుల్స్ కావండి. పెద్ద పెద్ద రాజగోపురాల్లాగా, రాజప్రాసాదాల్లాగా. మహానంది అయితేనండి ఎంత పెద్ద టెంపుల్ అంటే మొత్తం అసలు తిరిగి చూడలేదండి, టైం సరిపోక. మమ్మల్ని లోపలికి తీసుకువెళ్ళి గర్భగుడిలోకి ప్రత్యేక పూజలు చేయించారండి. పట్టు శాలువా కప్పి వేద మంత్రాలతో పూజ చేశారు. విఐపి ట్రీట్మెంట్ అనుకోండి. ఆ ట్రిప్ మాత్రం నేను జీవితంలో మర్చిపోలేనండి. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా సినిమాలో సీన్లా ఉంది కదండి. చుట్టూ పొలాలు, ఈ గొర్రెలు. ఆలంపూర్ తెలంగాణ రాష్ట్రంలో తుంగభద్ర నది ఒడ్డున మహబూబ్ నగర్ జిల్లాలో ఉంది. ఇది శ్రీశైలం పశ్చిమ ద్వారంగా పరిగణించబడుతుందంట. దేశంలోని పద్దెనిమిది శక్తిపీఠాలలో జోగులాంబాదేవిని ఐదవ శక్తిపీఠంగా పరిగణిస్తారు. ఇక్కడ జోగులాంబ దేవత తేలు, కప్ప మరియు తలపై బల్లితో కూర్చుని కనిపిస్తుంది. చూడండి, మనం మాటల్లో పడి టెంపుల్ దగ్గరికి వచ్చేసాము. అప్పుడు ఏమైందో తెలుసా, ఒక పోలీస్ ఆఫీసరు మేము కారు దిగుతుంటే ఇక్కడ కారు ఆపకూడదు, ఇలా లెఫ్ట్ సైడ్ వెళ్ళి కారు పెట్టేయండి అంటే అక్కడ ఎంత బురదగా ఉందంటే అసలు దిగే పరిస్థితి లేదు. పిల్లలేమో మీ ఇద్దరు దిగిపోండమ్మా, మేము కారు పెట్టేసి వచ్చేస్తాము అంటే అసలు ఆగడం లేదండి ఆ పోలీస్ ఆయన. ఎంత ఒళ్ళు మండిపోయిందంటే రేవంత్ రెడ్డి వస్తున్నాడటండి, అదే ఓవర్ యాక్షను. రేవంత్ రెడ్డి రావచ్చండి, కానీ పెద్దవాళ్ళకి ఇబ్బంది పెట్టకూడదు కదా. ముహూర్తం చూసుకొని వచ్చాము, చచ్చామురా దేవుడా అనుకున్నామండి. ఎందుకంటే ఒకసారి హైదరాబాద్ సిటీలో మా కార్ని కనీసం రెండు గంటలు ఆపేశారండి, అదే రోడ్లో సీఎం వెళ్తున్నారని.
అదే మళ్ళీ రిపీట్ అవుతుందేమో అని నన్ను వీడియోలు తీయనివ్వలేదండి అంకుల్ గారు. చిన్నవాడు పదమ్మా పదమ్మా అని కంగారు పెట్టేశారండి. మొదట్లోనే బాలబ్రహ్మేశ్వర స్వామి అండి ఇక్కడ టెంపుల్ ఉంటుంది. అందులోపలికి మమ్మల్ని పోలీసులు అలౌ చేయలేదండి. బ్యాక్ సైడ్ నుండి జోగులాంబ అమ్మవారిని దర్శించుకోవచ్చు అనమాట. మాకు కూడా కావాల్సింది అదే, ఎందుకంటే దేవీ నవరాత్రులు కదండి. అందుకని బ్యాక్ సైడ్ అందరితో పాటు వెళ్ళి జోగులాంబ అమ్మవారు దగ్గరికి వెళ్ళే దారిలో ఈ టెంపుల్స్ చాలా ఉన్నాయండి. కనీసం ముప్పై శివలింగాలు పైగానే ఉంటాయండి. చూడండి, చిన్న శివలింగం అనమాట. పైనుంచి వాటర్ పడుతుంది అండి, ఎందుకంటే తుంగభద్ర రివర్ ఉందండి పక్కన. మరి ఎలా పడుతుందో ఏంటో కానీ శివలింగం మీద వాటర్ పడుతుందండి. నాకు చాలా విచిత్రంగా అనిపించి చూడండి అర్రా చూడండి ఫోటోలు తీయండి అని ఒకటే గోల. లెఫ్ట్ సైడ్ గోడ దాటితే తుంగభద్ర రివర్ అనమాట. అదిగోండి జోగులాంబ అమ్మవారి గోపురం. ఆ గోపురంలో నుండి ఈజీగా వెళ్ళిపోయామండి. అంత రష్గా ఏమీ లేదు, పర్వాలేదు. లోపల నుండి చక్కగా నడుచుకుంటూ వెళ్ళిపోయామండి. అదిగోండి చాలా క్యూ లైన్లు ఉన్నాయి కానీ ఖాళీగానే ఉందండి. మరి ఆ రోజు సీఎం బృందం బాలబ్రహ్మేశ్వరుని ముందు దర్శించుకొని తర్వాత మరి ఇక్కడికి వస్తారేమో, అందుకనే ఇది మాత్రం ఖాళీగానే ఉందండి. అక్కడ మాత్రం గంట ముందుగానే ఆపేస్తారు కదా, అందుకనే ఏమో పోలీసులు మొత్తం ఆ టెంపుల్ చుట్టూ మోహరించి ఉన్నారు. ఇక్కడ కూడా పోలీసులు బాగానే ఉన్నారండి. వాళ్ళకి కూడా హాయ్ చెప్పి క్యూ లైన్లో నడుచుకుంటూ వెళ్తుంటే చూడండి చెక్కతో రథం ఎంత బాగుందో. అమ్మవారిని ఈ రథంలో ఊరేగిస్తారనుకుంటాను. ఈరోజు అమ్మవారు కాత్యాయని రూపంలో ఉన్నారండి. చూడండి టెంపుల్ని పూలతో ఎంత బాగా డెకరేట్ చేశారో. లాస్ట్ టైం నేను అంకుల్ గారు వచ్చేటప్పుడు అంకుల్ గారు ఫోటో తీయబోతే పంతులు గారు వద్దని వారించారనమాట. అందుకనో ఏమో అంకుల్ గారు అస్సలు ఫోటో తీయనివ్వరండి. అక్కడ ఉండే పూజారి గారు కానీ వాలంటీర్స్ కానీ ఏమీ అనడం లేదండి. నేను తీస్తున్నా చూసి చూడనట్లు ఊరుకున్నారు. నేను కూడా దండం పెడుతున్నట్టు చేతుల మధ్యలో పెట్టి తీశానన్నమాట.
అంకుల్ గారేమో కొత్త ఫోన్ అండి ఇది, తీసేసుకుంటారులే నీ ఫోను పోయిందిలే అని ఒకటే కోప్పడిపోతున్నారండి, తీయనివ్వరు అసలు. లేదంటే ఇంకా బాగా తీసేదాన్నండి. బయటకు వస్తుంటే నాకు శిరీషకి అమ్మవారి దగ్గర పెట్టి పూజించిన నిమ్మకాయలు ఇచ్చారండి. జోగులాంబ అమ్మవారు పెద్ద నాలుకతో రౌద్ర రూపంలో దర్శనమిస్తారండి. ఒకంత భీతి కలుగుతుందండి. యోగాలో సిద్ధిని ఇచ్చే ఉగ్రదేవత యొక్క అవతారమటండి. అందుకనే జోగులాంబ అని పిలుస్తారంట. అమ్మవారి ఆలయం చుట్టూరా ఒక కొలనులా ఉంటుంది. అందులో చేపలు ఉంటాయండి. ఆ గట్టు మీద కూర్చోవాలని కూర్చున్నాము. పులిహార ప్రసాదంగా ఇస్తున్నారండి. అది తీసుకొచ్చి ఆ గట్టు మీద కూర్చొని తిన్నాము. అలంపురం ప్రాంతం క్రీస్తు శకం ఐదు వందల అరవై ఆరు నుండి ఏడు వందల యాభై ఏడు వరకు బాదామి చాళుక్యుల ఏలుబడిలో ఉండేది. అనంతరం అనేక మంది రాజులు ఈ క్షేత్ర అభివృద్ధి కోసం కృషి చేశారు. ఒకప్పుడు ఈ క్షేత్రం ప్రసిద్ధ విద్యా కేంద్రంగా విరాజిల్లిందని చారిత్రక ఆధారాలు బట్టి తెలుస్తుంది. పాల్కురిక సోమనాథ కవి తన పండితారాధ్య చరిత్రలో ఈ క్షేత్రం యొక్క మహిమను, ఇక్కడ ఉన్న తీర్థాలను గురించి వివరించాడు. పార్వతీదేవి శరీర భాగాల్లో పై దవడ భాగం ద్వారా ఈ అమ్మవారు ఉద్భవించారటండి. అందుకని ఆ పై భాగం ఉష్ణ రూపంలో ఉంటుంది కాబట్టి ఈమె తామస రూపంలో వెంట్రుకలు పైకి ఉంటాయటండి. ఏ అమ్మవారికి కూడా వెంట్రుకలు వెనక్కి దువ్వబడి ఉంటాయి, కానీ ఈ అమ్మవారికి మాత్రం వెంట్రుకలు పైకి లేచి ఉంటాయటండి. ఆ వెంట్రుకలలో తేలు, బల్లి, కపాలము, గుడ్లగూబ ఉండి అమ్మవారు శవాసనంలో ఉంటారు. ఒక్క శివునికి మాత్రమే జట ఉంటుంది కదండి. తర్వాత ఈ అమ్మవారికి మాత్రమే ఆ జట ఉంటుందటండి. ఇంకా ఇంతవరకు మనకి హడావుడి పెట్టారు కదా, చూడండి ఎవరు వస్తున్నారో మీరే. సీఎం గారి మిసెస్ వచ్చారండి, అదే హడావుడి. అక్కడ అమ్మవారిని దర్శించుకున్న తర్వాత పక్కనే ఉన్న ఇంకొక శివాలయానికి వచ్చామండి. ఒక శివాలయం ఏంటండి, ముందు చెప్పినట్లుగా ముప్పయో ఎన్నో శివలింగాలండి. కానీ ఆ చిత్రకళ మాత్రం అండి అద్భుతం, ఇంకా వర్ణించలేము. నేను చూడండి ఫోటోల కోసం వీడియోల కోసం నా తాపత్రయం. బయటికి వచ్చాక ఇంకొక చిన్న శివలింగం అండి, విరూపాక్ష గుడి అటండి. ఎన్ని శివలింగాలోనండి, ఒక్కొక్క దానికి ఒక్కొక్క చరిత్ర ఉంది. బహమనీ సుల్తానులు ఈ ఆలయాన్ని ధ్వంసం చేస్తున్నప్పుడు జోగులాంబ అమ్మవారి విగ్రహాన్ని, తారక బ్రహ్మేశ్వర లింగాన్ని దాచి ఉంచారటండి. మళ్ళీ రెండు వేల మూడులో ఈ ఆలయాన్ని పునర్నిర్మించి అమ్మవారి విగ్రహాన్ని పునఃప్రతిష్ఠించారటండి. అలాగే తారక బ్రహ్మేశ్వర లింగాన్ని కూడా పునఃప్రతిష్ఠించారటండి. ఇదిగోండి, ఇందులోనే తారక బ్రహ్మేశ్వర ఆలయం ఉంటుంది. ఆ తలుపు గుండా లోపలికి వెళ్ళి మనం స్వామివారిని దర్శించుకోవచ్చు. బయట చూడండి, చక్కటి కచేరీ జరుగుతుంది. అది కూడా షూట్ చేశాను, చూడండి.
ఆంధజమద సంహారా ఆశ్రిత జనమందారా గంగాధర ముదమారా గౌరీ వరదావేరా గంగాధర ముదమారా గౌరీ వరదావేరా.
జోగులాంబ టెంపుల్ లోపల నుండి వస్తుంటే కూడా ఈ వేలో నుండి మనం వెళ్ళి బాలబ్రహ్మేశ్వరిని దర్శించుకోవచ్చండి. ఇందాక సీఎం వస్తున్నారని మనకు ఆపేశారు కదా, ఆ టెంపులేనండి ఇది. చిన్న లింగం అండి, ఆవు పాదం ఆకారంలో ఉంటుందట. చాలా చిన్న లింగం అండి బాలబ్రహ్మేశ్వర స్వామి. ఆ స్వామిని కూడా దర్శించుకొని బయటకు వచ్చి కొద్దిగా ఫోటోలు అవి తీసుకున్నామండి గోపురం దగ్గర. ఇందాక సీఎం మిసెస్ రావడం వల్ల పెద్దగా ఫోటోలు అవి తీసుకోలేకపోయాం కదా ఈ ప్లేస్లో, అందుకని. ఆ తర్వాత తుంగభద్ర నదికి మెట్లెక్కి వెళ్ళాలండి. అక్కడ పెద్ద గోడలా ఉంది కదా, మెట్లెక్కి వెళ్ళామండి. తుంగభద్ర నది ఎంత అందంగా అద్భుతంగా ఉందంటే ఒక షార్ట్ కూడా పెట్టాను చూడండి, ఎంత బాగుంది కదా. ఇక్కడ నుండి అయితే అసలు ఎండ లేదండి. మధ్యాహ్నం ఒంటి గంట రెండు అవుతుంది కానీ మబ్బు పట్టి ఉందేమో, ఎంతో అద్భుతంగా ఉందండి. తుంగభద్ర నది కృష్ణా నదిలో సంగమించే ప్రదేశం అండి. పుష్కర్ ఘాట్ కూడా ఉందండి ఇక్కడ. ఈ ఆలయాన్ని దక్షిణ కాశీగా కూడా పరిగణిస్తారు. నేను ఫోటోలు వీడియోలు తీస్తుంటే గట్టెక్కి చూడండి ఆలయం తాలూకా గోపురం ఎంత బాగా కనిపిస్తుందో. బాలబ్రహ్మేశ్వర స్వామి గోపురం, జోగులాంబ అమ్మవారి గోపురం కూడా చక్కగా కనబడుతుంది చూడండి. నా వీడియోలో బాగా క్యాప్చర్ అయ్యిందండి, భలేగా ఉంది కదా. ఇంకా చాలా లెంతే అయిపోతుందండి. నవబ్రహ్మ దేవాలయాలు వాటి ప్రాశస్త్యం గురించి నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. బ్రహ్మసూత్రం కలిగిన మరకతమణి శివలింగం ఇక్కడ ఎంతో ప్రముఖమైనది. అలాగే స్వర్గబ్రహ్మ ఆలయం, పద్మబ్రహ్మ ఆలయం, విశ్వబ్రహ్మ ఆలయం అనే తొమ్మిది బ్రహ్మేశ్వర ఆలయాల గురించి తప్పక నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. నేను ఎంతో కష్టపడి ఈ వివరాలన్నీ సేకరించి మీతో పంచుకున్నందుకు మీకు నచ్చితే ఒక మంచి కామెంట్ పెట్టండి, లైక్ ఇవ్వండి, మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. బాయ్ బంగారామ్స్.